చేసుకుందాము రండి. సాయంత్రం స్నాక్ బాగుంటుందండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలో బౌల్ బౌల్ శనగపిండి, చిటికెడు ఓమ, చిటికెడు పసుపు, చిటికెడు కారము, ఉప్పు సరిపడంత, పిండికి సరిపడంత, చిటికెడు నూనె, ఒక టీ స్పూన్ నూనె. బాగా కలపాలండి. ముందుగా చిటికెడు తినే సోడా వేసినాక ముందుగా ఆ పిండిలో అన్నీ ఉప్పు, కారం, పసుపు, ఓమ, నూనె బాగా మీ బియ్యం పిండి కూడా అండి, ఒక స్పూన్ బియ్యం పిండి, ఒకటే టీ స్పూన్ బియ్యం పిండి అండి వేసి బాగా కలిపిన తర్వాత ఉప్పు టేస్ట్ చేయాలండి. చూసిన తర్వాత కొన్ని వాటర్ వాటర్ వేసి కలపాలండి. కలిపిన తర్వాత ఇంకొన్ని వాటర్ వేసుకొని ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. బాగా కలిపేసిన తర్వాత ఎగ్ బాయిల్ చేసిన egg one egg two pieces చేయాలండి. టూ పీసెస్ చేస్తే చేసి వన్ పీస్ అందులో డంప్ చేసి ఇలా ఇలా డంప్ చేసి వేడి వేడి నూనెలో వేయాలండి. వేడి వేడి నూనెలో ఈ రెండు గుడ్లు నాలుగు పీసెస్ వస్తాయండి. బాయిల్ అయినాక ఒక పీసు రెండు ఒక ఎగ్ రెండు పీసెస్, నా రెండు ఎగ్స్కి నాలుగు పీసెస్ వస్తాయండి. ఇవి వేగాక సాయంత్రం స్నాక్ అండి, బాగుంటుంది. మీరు చేసుకోండి, బాగుంటుంది. వేడి వేడి ఎగ్ బజ్జీ సాయంత్రం వేసుకున్నా బాగుంటుందండి. ఖాళీ సమయంలో తిన్నా బా చేసుకున్నా బాగుంటుందండి. ఎప్పుడన్నా తినాలి అనుకుంటే స్నాక్ చేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్ ఒక సైడు మలిపేసేసి తీసేయడము. ఇలా తీసిన నాలుగు బజ్జీలు ఒక ప్లేట్లో వేసుకొని తినేయడం అండి. సాయ సాయంత్రం స్నాక్ తిన్న తర్వాత ఓ మంచి టీ తాగుతాయండి, చాలా బాగుంటుంది. ఆ సాయంత్రం పూట అందులో వర్షాకాలంలో బజ్జీ తింటే, ఎగ్ బజ్జీ తింటే ఇంకా బాగుంటుందండి. ట్రై చేయండి మీరు కూడా. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.